కూడా దృష్టిలో పెట్టుకొని ఏం చేయాలంటే, ప్రత్యేకంగా చెప్తున్నా, ముందుండే చెప్తున్నా, ఏంటిదంటే అందరినీ సమన్వయం చేయాలి. అలా ఎటువంటి రాజకీయ పార్టీస్ ఇన్వాల్వ్మెంట్ కావద్దు. ఎందుకనంటే ప్రతి ఒక్కరు అక్కడ నాకు చూపెట్టుకోవాలి, నాకు చూపెట్టుకోవాలి అనేది ఒకటి ఉంటుందట ఆ సమయంలో. అది ఎందుకు ఉంటుందంటే, నేను వచ్చినందుకు నేను ఏదో చేసినాను, కాకపోతే అందరూ ఆడ మంచి జరగాలని, శాంతి నెలకొల్పాలని ఉద్దేశం ఉంటుంది. కాబట్టి
దీనికి ఏం చేయాలంటే ఇప్పుడు గతంలో మరి అప్పగారి ఆధ్వర్యంలో నడుస్తుండే, మరి ఈసారి మరి అన్ని కార్యక్రమాలు కూడా మరి మున్సిపల్ తరఫున ఏదైతే ఇప్పుడు వినాయకులను పూజలు చేయడం కానీ, రిసీవ్ చేసుకోవడం కానీ, మరి అక్కడ స్టేజ్ కార్యక్రమం కానీ, మరి క్రేన్లు కానీ, ఎక్కడైతే విద్యుత్ దీపాలంకరణ కానీ, మరి రోడ్లు అయితే ఏదైతే మరమ్మతులు కానీ, అక్కడ సీ టాయిలెట్స్ కానీ, మరి వచ్చిన ప్రజలకు నీరు అంటే అందించాలనే ఉద్దేశంతో ట్యాంకర్ పెట్టడం కానీ, ఇలాంటి సదుపాయాలు చాలా మున్సిపాలిటీ నుంచి చేస్తాం. అయితే మరి రామ మందిర్ నుంచి ఎవరు అంటే పట్టించుకునేటోళ్ళు లేరు కాబట్టి ఈసారి మనము అన్ని కార్యక్రమాలు మనమే చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమం మన ఆధ్వర్యంలోనే నడవాలనే ఉద్దేశంతో మరి సలహాలు ఏదన్నా వినాయక మండపాలు కానీ మరి భక్తులు కానీ సలహాలు ఇస్తారు, ఇస్తే దాన్ని పాటించాలని. ఇంకోటి కూడా ఏంటంటే
తిలకించిపోయేదానికి నయనానందంగా జరిగేటువంటి కార్యక్రమం కాబట్టి రాజకీయ పరంగా కావచ్చు, మతాల పరంగా కావచ్చు, కులాల పరంగా కావచ్చు, సంఘటితంగా చేసి సదాశివపేటలో మరి జరిగేటువంటి కార్యక్రమం. దీనికి ఇంతకుముందు వైస్ చైర్మన్ గారు చెప్పారు, పాండప్ప గారి యొక్క అధ్యక్షతన జరిగింది. వారు ఆరోగ్యరీత్యా మెత్తైన తర్వాత ఒక కమిటీగా ఏర్పడి పాండురంగారెడ్డి ఇంకా చాలా మంది మిత్రులు దీంట్లో ముందుండి ఉత్సవ కమిటీ పేరు మీద జరిగేదానికి రామ మందిర్లో ఒక డ్రా సిస్టమ్ పెట్టేసి ఒకటి నుంచి రెండు నెంబర్స్ ప్రకారం పెట్టినట్లయితే ఎవరు వచ్చినా రాకున్నా ఒక టైం అనేది ఉత్సవ కమిటీ చెప్తుంది. ఆ టైం వరకు వచ్చేటువంటి వారికి, క్రమశిక్షణలో ఉన్నటువంటి వారికి నెంబర్ వైజ్ పంపించడం, టైం కానటువంటి వారికి ఎవరు వస్తారో వారు ముందు పంపడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది కాకుండా అందరూ కలిసిమెలిసిగా చేసేటువంటి కార్యక్రమంలో సదాశివపేట ముందుండి పురపాలక సంఘం యొక్క కార్యక్రమం చేసేదానికి సహకారం తీసుకున్నాం. ఎప్పుడైనా సరే విద్యుత్ సంఘం వారు తీసుకున్నాము, అగ్నివేపకాలు తీసుకున్నాము. దీనిలో డబ్బులు కూడా ఉత్సవ కమిటీ తయారు చేసుకుని సంఘం రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమం కూడా తప్పుకోవడం జరిగింది. కారణం ఏంటంటే ప్రజలు కానీ కూర్చోబెట్టే వాళ్ళు కానీ సహకరించే విధానం లేనప్పుడు చేసే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎవరు ముందు కాకుండా మరి నిమజ్జనం వదిలిపెట్టి ఆ యొక్క కమిటీ నిర్వీర్యమైన దానిలో మున్సిపాలిటీ ముందు వచ్చి బాధ్యత తీసుకొని కార్యక్రమం తీసుకొని నడిపిస్తా ఉంది. మన యొక్క కమిటీ చేసుకునే దాంట్లో ఖచ్చితంగా సమయం ఇచ్చి ఆ కమిటీ చెప్పిన వారు ఖచ్చితంగా మనం వింటాము అనే ఆలోచనలో ఉన్న టైం చేస్తుంది. ఇప్పుడు ఉభయం గతంలో కొంచెం చేస్తుంది. ప్రాబ్లం అయితే ఈ యొక్క వినాయకుల వల్ల కాలుష్యం కావద్దని గవర్నమెంట్ మట్టి వినాయకులను మనం పెట్టి మరి స్వాగతిస్తున్న ఎవరైనా ముందుకు వస్తామా? రాలేదు. ఎవరికి ఏదన్నా ఉత్సవ కమిటీ ఒక బాధ్యత తీసుకొని మాట్లాడితే దానికి గౌరవించే విధంగా ఉన్నట్టయితే ఉత్సవ కమిటీ ముందర నుండి నడిపించడంలో 10 సంవత్సరాలు మేము అందరం కలిసి నడిపించాం. మరి ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి.
క్యారమ్ బోర్డు ఆడుకుంటే పర్లేదు, క్యారమ్ బోర్డు ఆడుకుంటే పర్లేదు, కానీ ఆ పత్తాలు అట్లాంటివి ఏమి రైట్ సార్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
సర్క్యుట్ అయినప్పుడు మనం ఆ యొక్క పరికరం మన దగ్గర ఉంటే ఈజీగా ఫైర్ పుటప్ చేయవచ్చు. లేదనుకో మొత్తం షార్ట్ సర్క్యూట్ అయిపోయి మొత్తం కాలిపోయే అవకాశం ఉంటుంది. చెప్తున్నా నేను, ఎవరైతే విగ్రహాలు పెడతా ఉన్నారో వాళ్ళు బాధ్యత తీసుకొని మనకు దొరుకుతున్నాయి గంజిలో.
అదేవిధంగా ఫాగింగ్ కానీ, ఈ డెంగ్యూకి సంబంధించిన మనం ఇంతకుముందు మనం అంతా ఏదైతే ఆ బాల్స్ చేస్తుంది, ఆయిల్ బాల్స్ మోరీలలో ఇవన్నీ కొంచెం ఈసారి ఎక్కువ చేస్తే బాగుంటుంది. బ్లీచింగ్ కానీ అన్ని ప్రతి ఒక్కటి, ఎందుకంటే విపరీతమైన కేసెస్ ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి. మనం అంతా పిల్లలందరూ రాత్రి అంతా అక్కడనే ఉంటారు. కరెక్ట్ ఏదైతే సాయంత్రం 6-7 గంటలకి విపరీతమైన దోమలు వచ్చే టైంలోనే పిల్లలందరూ అక్కడ ఉంటారు. కాబట్టి ఇది కూడా కొంచెం దృష్టిలో మీరు పెట్టుకోవాలి. మున్సిపల్ అధికారులు కూడా కొంచెం దీన్ని ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. ఆ చుట్టుపక్కల ఉన్న అన్నిటి క్లీన్ చేయించి కొంచెం ఫెమిగేషన్ చేయించుకుంటా బ్లీచింగ్ కానీ ఫాగింగ్ మిషన్స్ ఎక్కువ ఉపయోగించినట్టు చూడండి.